హాయ్ ఫ్రెండ్స్, మనకి పంచాయతీ కార్యదర్శి ఎగ్జామినేషన్కి సంబంధించిన స్క్రీనింగ్ టెస్ట్ అనేది జరుగుతుంది. అయితే ఈ స్క్రీనింగ్ టెస్ట్కి వెళ్తున్నారా? అయితే మన స్క్రీనింగ్ టెస్ట్కి వెళ్ళేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు అనేవి పాటించండి. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ ఏపీ పంచాయతీరాజ్ సబార్డినేట్ సర్వీస్లో మనకి 1051 ఉద్యోగాల భర్తీకి మనకి నోటిఫికేషన్ జారీ అయింది. అయితే ఏపీలో మనకి ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది స్క్రీనింగ్ టెస్ట్ అనేది జరుగుతుంది. అయితే దీనికి మనం పరిశీలించినట్లయితే ఒక్కో పోస్ట్కి 471 మంది ఉన్నారు. అయితే ఇది ఆఫ్లైన్లో ఎగ్జామినేషన్ అనేది నిర్వహిస్తారు. 150 మార్కులకి జరిగే అయితే 150 ప్రశ్నలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. దీనిలో మనకి నెగిటివ్ మార్కు విధానం ఉంది కాబట్టి అతి జాగ్రత్తగా ఈ యొక్క అభ్యర్థులు అనేది గమనించాల్సి ఉంటుంది. అంటే మనకి ప్రతి తప్పుకి ఒక మూడో వంతు కట్ ఆఫ్ అనేది అవుతుంది కాబట్టి అయితే మనకు తెలిసిన వాటినే మనము పెట్టుకోవాల్సి ఉంటుంది ఆన్సర్ అనేది. అయితే ముఖ్యంగా దీనికి మనం పరిశీలించినట్లయితే అఫీషియల్ వెబ్సైట్లో కూడా మనకి దీనికి సంబంధించిన నెగిటివ్ మార్క్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అయితే దీంతో పాటు మీరు ఎగ్జామ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అయితే గైడ్లైన్స్ అండ్ ఇన్స్ట్రక్షన్స్ చూసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా హాల్ టికెట్కి సంబంధించింది. హాల్ టికెట్ అనేది ముందు రోజు మాత్రమే మీరు రెడీ చేసుకోండి. ఈ హాల్ టికెట్లో అనేది ఫోటో కానీ సిగ్నేచర్ కానీ క్లారిటీగా ఉండాలి. అయితే క్లారిటీగా లేని ఎడల 3 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ మరియు గెజిటెడ్ ఆఫీసర్స్ సైన్ అనేది చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇంపార్టెంట్ విషయం చూసుకున్నట్లయితే మస్ట్ అండ్ షుడ్గా ఐడి ఏదైనా ఉండాలి. మనకి ఐడికి సంబంధించిన ప్రూఫ్ అనేది ఉండాలి. పాన్ కార్డు కానీ, వాటర్ కానీ, ఆధార్ కార్డు కానీ, ఎంప్లాయ్ ఐడి కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఐడి ప్రూఫ్ అనేది ఒకటి తీసుకువెళ్ళండి. దీంతోపాటు పాస్పోర్ట్స్ అనేది కంపల్సరీ అవసరము. ఒకవేళ ఫోటో క్లారిటీ లేకపోయినా, సిగ్నేచర్ క్లారిటీ లేకపోయినా ఇది అవసరము. అయితే ఇది ఆఫ్లైన్లో ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి మీరు ఈ యొక్క ఓఎంఆర్ సీట్ని జాగ్రత్తగా ఫిల్ చేయాల్సిన అవసరం ఉంది. ఆన్లైన్లో అయితే మళ్ళీ కరప్షన్ చేసే అవకాశం ఉంది, మనకు తప్పైనా పర్వాలేదు. కాబట్టి ఓఎంఆర్ సీట్ అనేది అతి జాగ్రత్తగా నింపండి. అయితే 150 ప్రశ్నలు, 150 బబుల్స్ అనేవి అక్కడ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి అవి నింపేటప్పుడు జాగ్రత్తగా నింపాలి. ఆన్లైన్లో తప్పు అయితే మళ్ళీ సరి చేసుకునే అవకాశం ఉంది. అయితే మనము బాల్ పాయింట్ పెన్ అనేది బ్లూ కానీ బ్లాక్ కానీ ఉపయోగించండి దీనికి సంబంధించింది. ఎందుకంటే ఆన్లైన్లో మనం తప్పు చేసినట్లయితే పర్వాలేదు, కానీ ఆఫ్లైన్లో ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. 150 ప్రశ్నలకు సంబంధించింది. ఒకేసారి ఒక యొక్క ఆన్సర్ని వరుసగా పెట్టాలనుకొని అనుకోవద్దు. వెంట వెంటనే మీరు ఆ యొక్క ఆన్సర్ని టిక్ చేయండి. టిక్ చేయడం వల్ల మీరు ఆ యొక్క బబుల్ అనేది కరెక్ట్గా మీరు పెట్టే అవకాశం ఉంది కాబట్టి కరెక్ట్ అయిన టైంకి అటెండ్ అవ్వరే. నెక్స్ట్ మనకి ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది 1 అవర్ ముందు అనేది అటెండ్ అవ్వడం చాలా ఉత్తమము. దీనికి సంబంధించిన ఐడి ప్రూఫ్ని ముందు రోజే మీరు రెడీ చేసుకోండి. హాల్ టికెట్కి సంబంధించిన ఐడి ప్రూఫ్, నెక్స్ట్ హాల్ టికెట్ని ఫోటో అనేది కరెక్ట్గా లేకపోతే ఫొటోస్ కూడా పాస్ ఫొటోస్ అనేవి సిద్ధం చేసుకోండి. ఇది మనకి పీడబ్ల్యూడి వాళ్ళకైతే, బ్లైండ్స్ వాళ్ళకైతే ఇక్కడ స్క్రైబ్ కూడా అరేంజ్ చేసినట్లు ఇక్కడ మెన్షన్ చేశారు. అయితే స్క్రైబ్ని కూడా మీరు అరేంజ్ చేసుకోవచ్చు బ్లైండ్ పీపుల్స్ అయితే. దీనికి సంబంధించిన సెరిబ్రల్ పాలసీ వారు, సిపి వాళ్ళైనా సరే ఈ యొక్క స్క్రైబ్ అనేది ఇవ్వడం జరుగుతుందని ఏపీపీఎస్సి యొక్క హాల్ టికెట్లో ఈ గైడ్లైన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఆల్ the best friends, అందరూ కూడా ఈ ఎగ్జామినేషన్ని బాగా రాస్తారని కోరుచుంటున్నాం మా ఛానల్ తరపున. అయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.